పిల్లలకి ఎంత కౌన్సిలింగ్ ఇప్పించినా కూడా స్ట్రెస్కి గురి అవుతున్నారు.
సూసైడ్ అనేది
దీన్ని ఎంతవరకు అసలు ఆపాలని ఎంతమంది ట్రై చేసినా అది అవ్వని పని, మన చేతిలో లేని పని. దీనికి మీరు ఏం సలహాలు ఇస్తారు?
టైంలో గనక ఎవరు
మేడం, అంటే ఎన్ని కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నా, పిల్లలకి ఎంత కౌన్సిలింగ్ ఇప్పించినా కూడా ఎగ్జామ్స్ తర్వాత ముందు కూడా బాగా స్ట్రెస్కి గురి అవుతున్నారు. దాంతో బాగా ఒత్తిడి ఫీల్ అయ్యి ఆత్మహత్యలు చేసుకుంటున్నవి కూడా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని ఎంతవరకు అసలు ఆపాలని ఎంతమంది ట్రై చేసినా అది అవ్వని పని, మన చేతిలో లేని పని. దీనికి మీరు ఏం సలహాలు ఇస్తారు?
ఇవన్నీ ఎలాంటివంటే, సూసైడ్ అనేది వాళ్ళు హెల్ప్ కోసం అరుస్తున్న పిలుపు అమ్మ, సాయం కోసం అరుస్తున్న పిలుపు సూసైడ్ అటెంప్ట్. అది ఆ టైంలో గనక ఎవరైనా సాయపడి, అంటే వాళ్ళకి కావలసిన ధైర్యం కానీ వాళ్ళకి కొంచెం మంచి మాటలు చెప్పి ఆ టైప్ ఆఫ్ థింకింగ్ నుంచి బయటికి తీసుకుని రాగలిగితే ఒక్కళ్ళకి జీవితంలో అలా చేసినా చాలు, మనం ఒక జీవిని మనం కాపాడినట్టు.
కాపాడగలం.
ఎందుకు వస్తుంది అసలు ఇది? రూట్ కాజ్ ఏంటి అంటే, ఎవరికీ కూడా ప్రాణం తీసుకోవాలని ఎవరికి ఉంటుందమ్మా? భగవంతుడు మనకి 84 లక్షల జీవరాశుల్లో మనిషి పుట్టుక లాస్ట్ అని చెప్తారు.
ఓకే.
ఎవాల్వ్ అయిన ఎవల్యూషన్లో మనిషిలాగా కోతి నుంచి కూడా చివరికి అన్ని సెన్సెస్తో మనం మనిషిలాగా తయారై పుట్టినప్పుడు, వేరే వాటికి లేని ఇంటలెక్ట్ బుద్ధి మనకి ఇచ్చినప్పుడు భగవంతుడు ఎందుకు పుట్టామనే పర్పస్ మనం తెలుసుకోగలిగినప్పుడు, ఇంకోళ్ళకి ఉపయోగపడేటట్టు సమాజానికి మళ్ళీ మళ్ళీ పుట్టకుండా ఎలా ఉండాలనేది మోక్షం, అది అల్టిమేట్ స్టేజ్. అయితే జ్ఞానులు, తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు, సాధకులు, వాళ్ళు మళ్ళీ రాకూడదు, మళ్ళీ పుట్టకూడదు అనుకుంటారు. అట్లీస్ట్ మిగిలిన వాళ్ళు బెటర్గా పుట్టాలనైనా అనుకుంటారు, ఇంకో జన్మ ఉంటే ఇంతకంటే బెటర్గా ఉండాలి అని.
అవును.
ఇంత మంచి జీవితం భగవంతుడు ఇచ్చింది ఏ జీవి కూడా వాళ్ళంతట వాళ్ళు తీసుకోవాలని అనుకోరు.
తీసుకోవాలనుకున్నాను.
అంటే దాని వెనక కారణం ఏమై ఉండొచ్చు? ఇప్పుడు యంగ్స్టర్స్లో ఇది ఉంటుంది అంటే ఏంటంటే, ఫెయిల్యూర్ని ఫేస్ చేసే ధైర్యం లేకపోవడం. ఎగ్జామ్ తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
ఓకే.
ఇప్పుడు నిన్ననే మనకి ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి అనుకున్నాం, లేటెస్ట్ కాబట్టి ఆ మాట చెప్తున్నాం. 10వ క్లాస్ రిజల్ట్స్ వస్తాయి, అప్పుడు వింటాం ఇలాంటివి, ఇంజనీరింగ్ వేరే వీటిల్లో వింటాం.
Inter results.
ఇలా పరీక్షలు ఎప్పుడున్నా చాలామందికి ఎగ్జామినేషన్ ఫియర్ అనేది ఒకటి ఉంటుంది. తర్వాత పర్ఫామ్ చేసేది ఎక్స్పెక్టేషన్కి తగినట్టుగా నేను పర్ఫామ్ చేయలేదు అనేది ఉంటే గనక ఎక్కడో చిన్న హోప్, రిజల్ట్స్ వచ్చే లోపల ఏమో పొరపాటున ఏమైనా పాస్ అవుతానేమో చూద్దాం. తర్వాత రిజల్ట్స్ కూడా వచ్చాక ఇంకెప్పుడైతే వాళ్ళు అనుకున్నట్టు జరగలేదో, వాళ్ళు ఫెయిల్ అయ్యారో, ప్రపంచానికి కానీ ఫ్యామిలీకి కానీ నాకు నేను కానీ మొహం చూపించుకోలేను.
యాక్సెప్ట్ చేయలేను నన్ను నేను, కుటుంబానికి నేను మొహం చూపించలేను.
హ్మ్. మొహం చూపించు.
ఇప్పుడు ఫస్ట్ వాళ్ళని వాళ్ళు యాక్సెప్ట్ చేసుకోలేరు అనే దానికేమో వాళ్ళకి కౌన్సిలింగ్ అవసరం.
హ్మ్.
ఒక్కొక్కరు ఏది జనరలైజ్డ్ ఇది కాదు దేనికి దానికి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి కౌన్సిలింగ్ అన్నప్పుడు ఏంటి, పీరియాడికల్ తప్పేం లేదమ్మా. మన భారతీయ సంస్కృతిలో ఏమనుకుంటున్నాం అంటే ఇన్నాళ్ళు ఒక మలేరియా వస్తేనో ఒక ఫ్లూ వస్తేనో ఎలా అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తామో అలా డిజార్డర్స్, మెంటల్ డిజార్డర్స్ కానీ పర్సనాలిటీ డిజార్డర్స్, ఓఎస్డీలు ఇవన్నీ ఉంటే, ఓసిడీలు ఉంటే మనం వెళ్తే తప్పని అనుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెంటలా అంటారు, కాదు.
హ్మ్.
ఇది బాడీకి మనకు టెంపరేచర్ పెరిగితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలా క్రోసిన్ అనేది రాయించుకుంటున్నావో, నీ మైండ్ సరిగ్గా పనిచేయట్లేదు అంటే హెల్ప్ తీసుకోవడంలో తప్పేంటి?
పరిష్కారం. హ్మ్. హ్మ్.
అందరూ కూడా ఈ ఫేజులన్నీ పాస్ అవుతూ వెళ్ళేవాళ్ళే.
అవును.
ఎందుకంటే ఇప్పుడు పురాణాల ప్రకారం చదివినా కూడా చంద్రుడు ఎలా మారుతూ ఉంటే ప్రతిరోజు ఆ చంద్రుడు మూమెంట్ ప్రకారం మన మైండ్ పనిచేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
శివుడికి పైన చంద్రుడు చూపించినా, అమ్మవారికి పైన చంద్రలేఖ పెట్టినా సిగ్నిఫై ఏం చేస్తుందంటే పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు పెరుగుతూ ఉండి మళ్ళీ పౌర్ణమి నుంచి అమావాస్య వరకు తగ్గుతూ ఉంటుంది.
హ్మ్. పౌర్ణమి. తగ్గుతూ ఉంటుంది. హ్మ్.
అంటే ఏంటి, చంద్రుడు మన మనసు మీద ప్రభావం చూపించి ప్రతిరోజు ప్రతి క్షణం మనకు మనసు మారిపోతూ ఉంటుంది.
హ్మ్.
అంత ఎఫెక్ట్ ఉందని మనకి తెలిసినప్పుడు మనమే పొద్దున ఒకలా ఉంటాం, మధ్యాహ్నం అలా ఉంటాం, సాయంత్రం అలా ఉంటాం.
ఆ! అవును. హ్మ్.
పిల్లలు ఉండరా? పిల్లలకు కూడా అదే మనసు కదా.
హ్మ్.
మరి పరీక్ష ముందర వాళ్ళు తెలియక పాపం, లేకపోతే ఎక్కువ ప్రెషర్ ఉండి వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉండి వాళ్ళ మీద ఎంతో చేయాలి, వాళ్ళ బుర్ర చిన్నది, వాళ్ళ శక్తి చిన్నది, వాళ్ళంత చేయగలమా అనే ఒకలాంటి భయం, అదురు అది ఉన్నప్పుడు మనం ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఫ్యామిలీలో కౌన్సిలింగ్. కానీ అయిన వాళ్ళు కౌన్సిల్ చేసినప్పుడు ఎప్పుడు బయాస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరి చేతైనా కానీ ఎవరైనా న్యూట్రల్గా ఉండే ఒక పర్సన్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు చెప్తారు, ఏముంది అందులో పెద్ద, నువ్వు చేయగలిగించే చక్కగా చదువుకు, పర్వాలేదు, it's okay, చెయ్యి, చిన్నగా చెయ్యి, ఏం పర్వాలేదు, జీవితం అన్నిటికంటే విలువైంది, నువ్వు బతుకుంటే కదా వేరేవన్నీ చేసేది, ఏదైనా చేయగలవు, నువ్వు ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం కానీ ఒకసారి జీవితం తీసుకున్నాక నువ్వు మళ్ళీ ఆ జీవితం వస్తుందా?
హ్మ్. హ్మ్. అవును. ఏదైనా సాధించాలి. హ్మ్. వచ్చే సంవత్సరం. హ్మ్.
ఇలా వాళ్ళకి లాజికల్గా దాని నుంచి అర్థమయ్యేటట్టుగా కనుక చెప్తే, ఎప్పుడూ కూడా ప్రీచింగ్లా ఉండకూడదు, అది వాళ్ళే రియలైజ్ చేసేటట్టు.
ఓకే.
సొల్యూషన్స్ కూడా వాళ్ళ చేతే చెప్పించాలి, మనం చెప్పకూడదు.
హ్మ్.
ఎందుకంటే నేను చెప్పిన సొల్యూషన్ వాడికి అది ప్రాక్టికల్గా చేసే దానిలాగా ఉండలేకపోవచ్చు, వాడి చేత చెప్పించాలి.
ఎక్కదు ఫస్ట్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సరే ఓకే ఫెయిల్ అయ్యావు, ఏమిటి ఏమవుతుంది వాడు చెప్తాడు, ఆ ఫెయిల్ అయితే నన్ను మా అమ్మ వాళ్ళు నన్ను పట్టించుకోరు, నా ఫ్రెండ్స్ అందరు నవ్వుతారు అని.
హ్మ్.
అంటే వాడు నీకు నిజమైన ఫ్రెండ్ అయినా?
హ్మ్.
నీ బాగోగుల్లో నీతో సరిగ్గా ఎప్పుడు అంటిపెట్టుకుని ఉండి నీ మంచి చెడుల్లో భాగం కానివాడు నీకు నిజమైన స్నేహితుడు ఎలా అవుతాడు?
హ్మ్. ఓకే.
కాదు కదా, వదిలేసేయి, వాడు నీ ఫ్రెండ్ కాదు.
ఓహ్!
నువ్వేం చేయగలవో అది చేయనన్నా, వేరే ఫ్రెండ్స్ని చేసుకో.
బాగుంది కదా పరిష్కారం కదా.
బాగుంది. <chuckles> చాలా బాగుంది.
అలాగే అమ్మ వాళ్ళకు కూడా పరిష్కారం చెప్పాలి. నువ్వు చెయ్యి చెయ్యి చెయ్యి, చదువు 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 అని అనడం కాదండి. చక్కగా వాడికి గ్యాప్లు ఇస్తూ వాడు ఏం చేస్తే ఎంతసేపు చదువుకోగలడు గ్యాప్ ఇవ్వండి. వాడికి ఇష్టమైన మ్యూజిక్ ఉంది, ఒక అరగంట మ్యూజిక్ వినేయండి, వాడు stress లేకుండా దాని నుంచి బయటకు వస్తాడు.
పోతుంది. అవును.
హ్యాపీగా మ్యూజిక్ వినండి, మీరే మ్యూజిక్ ప్లే చేయండి, లేకపోతే వాడి చేత పాడించండి. వాడు ఏదైనా బొమ్మలు వేయగలిగితే కాసేపు బొమ్మలు వేయమనండి, పెయింటింగ్ ఏదో ఒకటి అవుట్లెట్.
పెయింటింగ్.
అంటే వాడికి ఆ stress నుంచి బయటపడే మార్గాలు ఏమున్నాయో అలాంటివి చూపిస్తే.
బయట
నేను ఒకరోజు ఒక పిల్లవాడిది వీడియో ఒకటి చూపించాం, ఒక ఆ బాబుకి అనమాట. అబ్బాయి ఎంత భయపడిపోయాడంటే సూసైడ్ దీని మీద చూపిస్తే దాంట్లో ఏంటంటే ఆ పిల్లవాడు ఎగ్జామ్లో ఇలాగే ఫెయిల్ అయ్యి టీచర్లు తిడతారు, ఇంటికి వస్తే తల్లిదండ్రులు తిడతారు, అందరూ తిట్టేసరికి వాడు తట్టుకోలేక ఉరి వేసుకుంటాడు.
ఓకే.
ఆ ఉరి వేసుకోవడానికి కూడా ముందు వెళ్ళి వాడు పాయిజన్ అడిగితే వాడిని మెడికల్ షాప్ వాళ్ళందరూ బాగా తిడతారు, ఏంటి నువ్వేంటి మేము పాయిజన్ అడుగుతున్నావు అని. అప్పుడు ఇంకోటి ఎవడో చెప్తాడు, నేను కెమిస్ట్రీ బాగా చదువుకోరా, నువ్వు పాయిజన్ అని అడగకూడదు, దాని కెమికల్ నేమ్ ఏంటో అడగాలంటే ఆ నేమ్స్ అన్నీ నేర్చుకుని మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటాడు. కానీ అది పాసిబుల్ కాదని అర్థమవుతుంది. మళ్ళీ వెళ్ళి ఇంకొకటి తెచ్చుకుంటాడు, ఏంటి తాడు. ఆ తాడు కూడా మళ్ళీ వాడికి డౌట్ రాకుండా ఉండేందుకు ఎంత సైజ్ కావాలి అవన్నీ మెజర్ చేసుకుని వెళ్ళి ఒక తాడు తెచ్చుకుంటాడు. సూసైడ్ నోట్ రాస్తాడు పేరెంట్స్కి. సూసైడ్ నోట్ రాసి సూసైడ్ అది హ్యాంగ్ చేసుకుని చచ్చిపోతాడు, స్టూల్ తన్నేస్తాడు, వేలాడుతూ ఉంటాడు. అంతవరకు మూవీ కనిపిస్తుంది. ఈ పిల్లాడు భయపడిపోయాడు, అయ్యో aunty why did he do that కదా కదా.
<giggles>
ఇప్పుడు సరే కొంచెం చూడు, what would he, నువ్వు వాడు ఏం చేస్తే నీకు నచ్చుండే చెప్పినాన్న. వాడు ఎంత బ్యూటిఫుల్ ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చాడంటే, this is not the end of it aunty, we can do many more, what if he fails కదా.
okay. <chuckles> అవును.
ఫెయిల్ అయిపోతే ఏం జీవితం ఎండ్ అయినట్టు కాదు కదా.
ఏం కాదు.
ఇప్పుడు నేను నీకు మళ్ళీ చూపిస్తా వీడియో అని వాడికి ఆ మిగిలిన హాఫ్ మళ్ళీ చూపించా. ఈ అబ్బాయి ఏంటంటే ఎంత చెప్పినా వాళ్ళ పేరెంట్స్ వింటలేదు, టీచర్ వింటలేదని వాడు ఇట్లా నాటకం ఆడి వాడు సూసైడ్ నోట్ రాసి ఇది తన్నేసి తర్వాత వెళ్ళి హాయిగా కుర్చీలో కూర్చుని చిలిపి నవ్వు నవ్వుకుంటూ నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు.
ఓకే. <chuckles> <laughs> ఓకే.
అది తర్వాత సీన్ అనమాట.
<laughs> బావుంది.
అంటే ఏంటి, వీళ్ళ అమ్మ వాళ్ళు కూడా వచ్చి నానా అని చెప్పేసి మొత్తం ఓ గోడని ఏడ్చేసి అన్నీ చేసేసి ముందర తర్వాత చూసాక ఇట్లా కూర్చుని నవ్వుతూ ఉంటాడు.
ఆ!
అంటే అది అలర్ట్ కాల్ ఎవరికి? పేరెంట్స్.
Parents main.
ఏమని, ఇట్లా మీరు డ్రైవ్ చేస్తూ ఉంటే కాన్సిక్వెన్స్ ఇలా అవుతుంది. వాడికి తెలివి ఉన్నవాడు కాబట్టి వాడి మనసులో ఉన్న భావాలు దాని మీద రాసి ఇట్లా చేశాడు.
వాడు <laughs>
కానీ అందరూ అంత ఎమోషనలీ బ్యాలెన్స్డ్ ఉండరు కదా.
అవును.
కాబట్టి అలాంటి మాటలు అలాంటి బిహేవియర్ లేకుండా హెల్ప్ చేసే విధంగా మీరు ఉండండి, పిల్లలకి stress పెట్టద్దు అని పాఠం అన్నమాట. అది అద్భుతమైన వీడియో. అది చూస్తే నాకు భలే, వాడు కూడా ఒక్కసారి oh God so relieved aunty is alive అంటున్నాడు వాడు.
<chuckles> ఆ! <laughs> ఆ!
అవునన్నా, జీవితం అన్నిటికంటే కూడా గొప్పది, మిగతా అన్ని దాని తర్వాతే.
<chuckles> అవును.
ఫస్ట్ జీవితం మనం జీవించి ఉంటేనే కదా ఏమైనా చేసేది.
ఏమైనా చేయొచ్చు.
దానికోసం ఏం చేయాలో అది ఆలోచించాలి తప్ప పిరికి వాళ్ళలాగా ఇట్లా ఆత్మహత్య చేసుకోవడం కరెక్ట్ కాదు. అప్పుడు నీకు ఎవరు హెల్ప్ చేస్తారో జస్ట్ ఒక కాల్ చేయి, నా నెంబర్ తీసుకో, కాల్ చేయి. వాళ్ళతో ఏంటి ఆ మూడ్లోంచి వాళ్ళు బయటకు వచ్చే వరకు గంట సేపో అరగంట సేపో వాళ్ళని ఫోన్ మీద ఎంగేజ్ చేసి ఉంచాలి.
మాట్లాడుతూ ఉండాలి.
ఓకే.
మనం ఏం చెప్పకూడదు, వాడు చెప్పేది వినాలి వినాలి.
వాడు చెప్పేది వినాలి.
వాడు మనసులో ఏం చెప్పదలుచుకున్నాడో మొత్తం వినండి. అప్పుడు వాడి చేత కదా ఇప్పుడు మనం ఏం చేద్దాం, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు వాడి చేత చెప్పించాలి. ఒకటేదో వాడు అంటాడు, అయితే మనం అది ట్రై చేసి చూద్దామా, ఒక నెల రోజులాగి మళ్ళీ నేను టచ్లో ఉంటా, మధ్య మధ్యలో మాట్లాడతాను నేను, నువ్వేం చేస్తున్నావో చెప్పు, నీకేమైనా హెల్ప్ కావాలంటే నన్ను అడుగు, నేను చెప్తాను. ఏం ఇద్దరు చాలు, ఇంకా అసలు ఫోన్ కూడా చేయడు వాడు, చేయడు, మనం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు.
చాలు వాడికి ఇంకా. <chuckles> అవును. <chuckles> చేయవసరం లేదు. <chuckles>
వాడే వాడి కాళ్ళ మీద వాడు నిలబడి దాని నుంచి ఎలా బయటికి రావాలి. But he will be grateful.
Okay.
ఎప్పుడు నేనేం చేయగలను ఇంకోళ్ళకి అనే ఆలోచనలో ఉంటాడు తప్ప వాడికి బోల్డ్ ధైర్యం వస్తుంది మనకు. ఆ ధైర్యం ఇస్తే చాలు. ఈ సూసైడ్స్ అనేవి ఇలాంటివన్నీ మనం ఆపచ్చు. పేరెంట్స్ సపోర్ట్ సిస్టమ్లా ఉండాలి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా సపోర్ట్ సిస్టమ్లా ఉండి వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తే ఇట్లాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకోకుండా ఉంటారో బాధ్యతగా చేస్తే కనుక ఇవి మనం కొంచెం తక్కువ చూడొచ్చాము.
తగ్గొచ్చు.
ఎందుకంటే అన్ఫార్చునేట్లీ ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కోవిడ్ టైంలో కూడా మనం చూసాం, కోవిడ్ ముందుకి కోవిడ్ తర్వాతకి కూడా డిప్రెషన్ రేట్స్, ఈ సూసైడ్ రేట్స్ అవన్నీ పెరిగాయమ్మా. ఇప్పుడు 2027కి ఫిగర్స్ వింటుంటే భయంగా ఉంది.
ఓకే.
చాలా ఇంట్లో అన్నీ ఉంటాయి మనకి, డబ్బులు ఉంటాయి, ఏం దేనికి, కానీ లోన్లీనెస్, ఈ సూసైడల్ టెండెన్సీస్ అనేవి బాగా పెరిగిపోతాయట. అది సైన్స్ అంటే మన డేటా చెప్తోంది, డేటా.
ఓకే.
అందుకని ఏంటి, ప్రతి వాళ్ళం కూడా వేరే వాళ్ళ దీంట్లో మనం ఎటువంటి అలజడి క్రియేట్ చేయకుండా మనం ఏం చేస్తే ఈ టెండెన్సీస్ ఆపచ్చు అనేది తెలుసుకుని బిహేవ్ చేస్తే మన వంతుగా మనం సొసైటీకి చేస్తున్న సేవ అనుకుని ఇంకో జీవితాన్నైనా మనం కాపాడదాం.
ఓకే. అద్భుతం మ్యామ్, చాలా బాగా చెప్పారు. Thank you.